నమస్కారం మేడం, మీ పేరు?
హాయ్. దీపు.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఎస్ఆర్ నగర్.
సార్ రెగ్యులర్ వస్తుంటారా?
రెగ్యులర్.
ఎట్లా అనిపిస్తుంది మేడం?
పీస్ఫుల్గా అనిపిస్తుంది. థర్స్డే అనగానే ఒక మంచి ప్రశాంతంగా అనిపిస్తుంది. టెంపుల్ రావాలా, కంపల్సరీ అటెండ్ అవ్వాలి అట్లా.
ఎన్ని సంవత్సరాల నుంచి బాబా నమ్ముతున్నారు?
సంవత్సరాలు అని కాదు, వీలు బట్టి 1 ఇయర్.
1 ఇయర్ నుంచి. ఎప్పుడైనా ఇట్లా కనిపించినట్టు అనిపిస్తుంటుంది?
అంటే లైక్ అనుకున్న జరిగినట్టు అనిపిస్తుంది మన హార్ట్కి.
ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది ఈ టెంపుల్?
ఈ టెంపుల్ వచ్చేసి మొత్తం లైక్ ఎలా అంటే కంపల్సరీ విజిట్ అవ్వాలి. మన ప్రశాంత్ పీస్ఫుల్ ఉంటుంది, మైండ్ పీస్ఫుల్ ఉంటుంది. ఏదున్నా మనం మర్చిపోతాం ఈ టెంపుల్కి వస్తే.
నమస్కారం మేడం, మీ పేరు మేడం?
నమస్కారం అండి. నా పేరు భావనా మాథుర్ అండి.
ఎక్కడ ఉంటారు మేడం మీరు?
నేను ఇక్కడే బంజారా హిల్స్లో ఉంటానండి, రోడ్ నెంబర్ 1 బంజారా హిల్స్లో.
రెగ్యులర్ వస్తుంటారా మేడం?
అవును, ఎవ్రీ థర్స్డే వస్తానండి.
ఎట్లా అనిపిస్తుంది మేడం?
నేను సాయి భక్తు ఉన్నాను, సాయిబాబా భక్తున్నాను. ఎవ్రీ థర్స్డే నేను పూజ చేస్తాను. ఎవ్రీ పూజ చేసి ఎవ్రీ థర్స్డే నేను సాయిబాబా గుడికి వస్తానండి.
మీ లైఫ్లో ఏమైనా మిరాకిల్ జరిగినాయా సాయిబాబా?
అవునండి. నేను పెలం అంత భక్తి లేకుండే. నా బ్రదర్కి క్యాన్సర్ అయింది అండి. అప్పుడు నేను చాలా బాధలో ఉన్నాను. ఎవరు నా ఫ్రెండ్ ఉంది ఒకటి, ఆమె చాలా పెద్ద సాయి భక్తి ఉంది. ఆమె సాయి దివ్య పూజ చేస్తుంది. సో నాకు చెప్పింది, అది పూజ బాబాకి పూజ చేయి, బాబా నీ మాట వింటారు, మంచిగా అవుతుంది. అప్పటి నుంచి నేను థర్స్డేకి సాయి దివ్య పూజ చేస్తానండి. నేను నా బ్రదర్ కోసం మొక్కుకొని పూజ చేసినారు. నా బ్రదర్ ఇప్పుడు absolutely fine. He had cancer and now he's cured totally. He's చాలా చాలా ఫైన్. అప్పటి నుంచి నాకు ఇంకా చాలా భక్తి నమ్మకం వచ్చింది.
ఓకే, నమ్మకం.
సో అప్పటి నుంచి ఎవ్రీ థర్స్డే నేను రెగ్యులర్లీ 5 వీక్స్ 5 వీక్స్ సాయి దివ్య పూజ చేస్తానండి. అండ్ పూజ చేసి ఇంట్లో గుడికి వస్తాను బాబా దగ్గర. బాబా దగ్గర చాలా చాలా శక్తి ఉంది. బాబాకి ఏం బి ఎవరు బి కోరుకుంటే బాబా చేస్తారు. నాకేదో చాలా నమ్మకం ఉంది బాబా మీద.
ఎన్ని వారాలు చేసారు మేడం మీరు
నేను స్టార్టింగ్లో 11 వీక్స్ చేస్తున్నాను, ఇప్పుడు 5 వీక్స్ చేస్తూ ఉంటాను. ఎవ్రీ థర్స్డే ఉపవాసం ఉంటానండి, పూజ చేస్తానండి.
పూజ చేస్తారు?
పూజ చేస్తాను, మళ్ళీ గుడికి వస్తాను.
ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది మేడం మీకు ఈ టెంపుల్?
శాంతి, లోపల చాలా శాంతి కనిపిస్తుంది, చాలా మంచిగా. ఏం బి ప్రాబ్లం బి ఉంటే బాబా దగ్గర వచ్చి బాబా కోసం మొక్కుకుంటే, బాబా పాదుకాలలో మొక్కుకుంటే చాలా చాలా శాంతి అవుతుంది, చాలా మంచిగా కనిపిస్తుందండి. నాకేదో.
మీకు చాలా మందికి బాబా కనిపిస్తారు అంటారు మేడం, మీకు ఎప్పుడైనా కనిపించారా?
అవునండి, షిరిడీలో.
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 ఎలా కనిపించింది?
అప్పుడు నేను ద్వారకామాయిలో దర్శనం చేసి వస్తేటప్పుడు ఎవరు బాబా లాగే, ఎగ్జాక్ట్లీ బాబా లాగే కనిపిస్తున్నారు. వచ్చి మాకి ఏమి ఆకలి అవుతుంది, ఏమి తిననికి ఇవ్వండి అని అట్లా మా అడుగుతుండే. కానీ అతను ఎగ్జాక్ట్లీ బాబా ఫేస్తో ఎగ్జాక్ట్లీ బాబా లాగా ఉండే. అండ్ వచ్చి మతలబ్ జిస్ తరహ సే వచ్చి అతనికి తిననికి డబ్బులు ఇస్తే అతను నాకు ఎట్లా ఆశీర్వాదం ఇచ్చిండ్రు, అంత కళ్ళలు అంత ఎగ్జాక్ట్లీ బాబా లాగే ఉండే. సో నాకితో బాబాయి కనిపించినాడు అతను. అది ఒకటి ఉంది బాబా దగ్గర. But thanks to Baba, every 5 weeks నేను చేస్తాను. ఏం బి మొక్కుకొని ఏం బి చేస్తే బాబా చేస్తాడు.
ఖచ్చితంగా నెరవేరుస్తారు.
చేస్తాడు. అది మన హార్ట్ అండ్ సోల్తోని చేయాలి, ఎట్లా బి అవుతుందండి. బాబా అంత బ్లెస్సింగ్ ఉంది అట్లా.
Thank you madam.
Thank you, thank you అండి.